గుర్రాల మీద ఏనుగుల మీద సారలు వచ్చినాయి, ఏనుగుల మీద సారలు వచ్చినాయి. సిడం సిడం వదినలార సిగ్గులదండి, మా వందనాలు గాయకొని వచ్చి కూసండి.
తీరా వీడియో తీస్తాను.
నిన్న పట్టుకో. ఆయన పోసిన
వీళ్ళు తీసుకున్నారు కదా, రాజుకి తీసుకురావాలని అడుగుతున్నా నేను.
గట్టి పట్టుకోమ్మ.
అర్థమైందా ఇప్పుడు?
అంత దూరం మేము.
హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఈ వీడియో మొన్న ఈ మధ్య మేము హైదరాబాద్కి పెళ్ళికి వెళ్ళాం కదండి. నేను పెళ్లి వీడియో కూడా పెట్టినాను అన్నమాట. పెళ్ళి అయిపోయిన తర్వాత పక్క రోజు అండి ఇది. పక్క రోజు మార్నింగ్ టిఫిన్లు చేస్తున్నాము. ఇదిగోండి టిఫిన్లకేమో పొంగలి, అలాగే పూరీలు అవన్నీ ఉన్నాయి. ఆబ్వియస్లీ పూరీలు ఏంటంటే వాళ్ళకి సారీ తీసుకెళ్ళడానికి చేసాం కదా. సో ఏమేమి తీసుకెళ్ళామో సారే అవన్నీ కూడా వీడియో ఉందండి, ఒకవేళ ఎవరైనా చూడకపోతే చూడండి. ఇక ఇక్కడ టిఫిన్లు చేసేసి పెళ్లి కొడుకు ఇంటికి వెళ్తామండి. అంటే మాకైతే పెళ్లి కొడుకు వాళ్ళే బంధువులు. మేము పెళ్లి చూసుకొని ఇక్కడ మా మంజు వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. ఇక అక్కడి నుంచి పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళాము టిఫిన్లు చేసి పక్క రోజు. ఈ వీడియో అయితే చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకుండా చూడండి. అసలు చాలా కొత్తగాను ఉంటుంది. అంటే పెళ్లి అయిపోయిన తర్వాత అదే రోజు నైట్ అమ్మాయి వాళ్ళు అబ్బాయి ఇంటికి వచ్చేస్తారు కదా. సో ఆ రెండవ రోజు కార్యక్రమం అన్నమాట ఇది. ఆ పక్క రోజు దావత్తు అవన్నీ ఉంటుంది. సో ఆ పెళ్లి కూతురు వాళ్ళు ఏమేం చేశారు, ఎలా చేశారు అనేది ఈ వీడియోలో ఉంటుందన్నమాట. సో అందుకే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. ఇక ఇక్కడ పెళ్లి కొడుకు ఇంటికి అయితే వచ్చేసాము. ఇదిగోండి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చేత మొక్కు చెల్లిస్తున్నారు. ఇలా అంటే మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి దేవుడికి నైవేద్యంలాగా పెట్టి అక్కడ ఆ కుండలు ఉన్నాయి చూడండి, అవి అవరేని కుండలో ఐరేని కుండలో ఏదో అంటారు. అక్కడైతే వాళ్ళకి మొక్కు చెల్లిస్తున్నారన్నమాట. ఇక ఇది ఈవినింగ్ అండి. మధ్యాహ్నం ఏదో పప్పుతో అన్నం తినేసాము. నేనైతే అప్పుడు వీడియో తీయలేదు, పప్పు రసం ఏదో వేసుకొని. ఇక అన్నం తినేసి ముందింట్లో అంటే బాబా పెళ్లి కొడుకు బాబా ఇంట్లో కొద్దిసేపు పడుకున్నాం. అంటే బంధువులు కదా, అలా వెళ్తూ ఉంటాం కదా. సో ముందేనే ముందేనండి అబ్బాయి వాళ్ళ ఇంటి ముందే అన్నమాట. కొద్దిసేపు ఆ ఇంట్లో పడుకొని అలా ఈవినింగ్ అలా బయట బయట వచ్చాము. అంటే ఈవినింగ్ ఫోర్ థర్టీ అలా అవుతుంది టైము. అప్పుడేమో కొంచెం చల్లగా ఉందన్నమాట, కొద్ది కొద్దిగా మబ్బు మబ్బుగా అలా ఉంది. సో అలా వెళ్దాము, అలా బయట వెళ్దాము అని చెప్పేసి అలా వెళ్ళి టీ తాగేసి వద్దాము అని కొంచెం వాకింగ్ లాగా కూడా ఉంటుందని అలా వెళ్తున్నాం అన్నమాట. నేను, మా అక్క, మా బుజ్జి, మా మాధవి, మా వినోద వాళ్ళము.
పెళ్లి రోజు వర్షం పడిందండి. ముందు రోజు వర్షం బీభత్సంగా బాగానే పడిందన్నమాట. ఇదిగోండి చూడండి, రోడ్లంతా కూడా వర్షంగా కొంచెం వాటరీ వాటరీగా ఉన్నాయి కదా. వర్షం పడిందా, కొద్దిగా చల్లగా ఉంది, కొద్దిగా ఎండగాను ఉందండి. ఎండ కూడా భయంకరంగా ఉందన్నమాట. ఇంకా ముందుకు వెళ్ళాము, బస్ ఎక్కే దగ్గరకు వెళ్ళి టీ తాగేసి మళ్ళీ రిటర్న్లో అన్నమాట. ఇది రిటర్న్లో ఇదిగో ఈ బేకరీ దగ్గర కూర్చొని వీళ్ళు ఏదో తింటున్నారు. మా వినోద్ సమోసానో ఏదో సమ్ తింటున్నారన్నమాట. ఈ షాప్ దగ్గర న్యూడిల్స్ అవన్నీ కూడా వేస్తారన్నమాట, ఫ్రైడ్ రైస్ న్యూడిల్స్ అవి. అప్పుడు సెవెన్ ఇయర్స్ బ్యాక్ మేము పెద్దవాడి పెళ్ళికి వచ్చాం కదా, ఇప్పుడు పెళ్లి కొడుకున్నాడు కదా, వాళ్ళ అన్న పెళ్ళికి కూడా వచ్చాము ఇదే షాప్ దగ్గర. అప్పుడు మేము కూడా నైట్ ఇక్కడ న్యూడిల్స్ ఫ్రైడ్ రైస్ అవన్నీ తిన్నామని చెప్తూ ఉన్నాను మా బుజ్జికి. గణేష్ మామయ్య వాళ్ళందరం కూర్చొని ఇక్కడ తిన్నాం బుజ్జి అని చెప్తున్నాను అన్నమాట. అప్పుడు మా మాధవి రాలేదులేండి, ఇప్పుడేనన్నమాట మా మాధవి వచ్చింది ఫస్ట్ టైం హైదరాబాద్కి రావడం. ఇంటికి వచ్చేసామండి. ఇదిగోండి నైట్ దావత్ అన్నాను కదా, అంటే నైట్ డిన్నర్ ఉంటుంది అన్నమాట. అమ్మాయి తరపున వాళ్ళంతా కూడా వస్తారు నైట్కి. సో ఇక ఇక్కడైతే వండుతూ ఉన్నారన్నమాట. అంటే ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా అబ్బాయి వాళ్ళ బాబాయ్ ఇంట్లో ఉన్నాము అని, సో ఆ ఇంట్లోనే ఇప్పుడు వంటలు వండుతున్నారండి. అక్కడ వర్షం వస్తుందని పక్కన ఒక రూమ్ లాగుందన్నమాట, కొత్తగా వేస్తున్నారు, ఆ రూమ్లోనే వండుతున్నారన్నమాట. లేదంటే అబ్బాయి ఇంట్లో కూడా ప్లేస్ బోలెడు ఉందండి. ఇదిగోండి బగారా రైస్ అయితే చేసి పెట్టేశారు. వాళ్ళకి ఏ ఫంక్షన్ అయినా ఏదైనా బగారా రైస్ మస్ట్ అండి. అంటే బగారా రైస్ చేసేస్తారు, అలాగే వంకాయ బంగాళాదుంప కర్రీ లేదా మటను చికెన్ అన్నమాట మెయిన్ అదేను. మనమైతే వడలని, స్వీట్స్ అని, ఎగ్ అని, ఫిష్ కర్రీ అని ఏదో సమ్ రకరకాలుగా చేస్తాం కదా. సో వాళ్ళకైతే జస్ట్ ఏమంటారు బగారా రైసు, ఇదేంటిది మటన్ కర్రీ, చికెన్ కర్రీ అది ఉంటే చాలండి, అదే వాళ్ళకి దావత్. దాంతోపాటు మందు, మందు అంటే అదేనండి, డ్రింక్ చేస్తారు కదా అవి, అదే వాళ్ళకి విందన్నమాట. ఇక్కడ నైట్ టెన్ అవుతుంది, వీళ్ళ కోసం ఎదురెదురు చూస్తున్నారు ఎప్పుడు వస్తారా అని. ఇదిగోండి ఇప్పుడు వచ్చారు అమ్మాయి తరపు వాళ్ళు, ఇలా సారి పట్టుకొని వచ్చారు చూడండి. వాళ్ళకి దిష్టి తీసి లోపలికి రానిచ్చారు పాట పాడిన తర్వాత.
గుర్రాల మీద ఏనుగుల మీద సారలు వచ్చినాయి, ఏనుగుల మీద సారలు వచ్చినాయి, ఎత్తు మీద సారందు ఏనుగుల మీద సారలు.
ఓ కలమా పాడవు ఇక్కడికి ఆ వచ్చినట్టు పాడరాదు.
ఏ పాడరాదేమి? ఏ నాకు రాదు.
పైసలు పట్టుకొని రావాలంట. ఇక్కడ పాట పాడడం కంప్లీట్ కాలేదండి, ఇంకా ఉంది. పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురు వాళ్ళు తెచ్చిన గంప ఉంది కదా, దాన్ని వీళ్ళు అందుకోవాలి. సో పెళ్లి కూతురు వాళ్ళేమో డిమాండ్ చేస్తున్నారు, డబ్బులు ఎంత కావాలి అంత పెడితేనే బుట్టిస్తామనని.
ఇస్తామని చెప్పు, కట్నం ఇస్తామని.
ఇక ఈ ఆంటీ చెప్తుందన్నమాట, అదిగోండి ఎల్లో కలర్ పూలు పెట్టుకుంది కదా ఆ ఆంటీ అంటుంది, ఆ ఇస్తామని చెప్పు, కట్నం ఇస్తామని చెప్పు అంటుంది. కట్నం అంటే అంటే ప్రతి చిన్నదాన్ని కట్నం అంటారండి, డబ్బులు ఇచ్చే ప్రతి దాన్ని. లాస్ట్కి పెళ్లి కొడుకు పెళ్లి కూతురుకు చదివింపులు వేస్తారు కదా, దాన్ని కూడా కట్నం అంటారు వాళ్ళు.
గాయిపోమాని
కన్నమ్మ ఎంతసేపు
కుండల సల్ల చేసిన సంజపులాకి,
అరే
కొట్ట కొట్టు ఏదో కొత్తగా.
సల్ల చేసిన సంజపులాకి, మా వదిన
కథలు పడతావు నువ్వు.
మరి అది పెట్టని ఇస్తారా గంప?
నచ్చి తాయి మా వదిన నచ్చి తాయి పొమాని సతివాకి.
పెట్టుకొని లేవాడని జరసేపు
సిడం సిడం వదినలార సిగ్గులేదండి, సిడం సిడం వదినలార సిగ్గులేదండి, మా వందనాలు గాయిపోని వచ్చి కూసండి, మా వందనాలు గాయిపోని వచ్చి కూసండి.
ఆడతాము.
మా ఇంటి వెనుక జిల్లెడకు మస్తుగున్నాయి.
ఏయ్!
ఐదు వందలమ్మా. ఐదు వందలు ఎట్లా పెడతారన్న? పెడతారు ఐదు వందలు.
పెట్టు పట్టు పట్టు పెట్టు.
వెయ్యి పదకొండు
లేదు చిల్లర లేదు.
వెయ్యి ఒకటి పెట్టు, వెయ్యి ఒకటి లేవాని మళ్ళీ పోకండి, పోకాలు లేవాని మళ్ళీ పోకండి, మా ఇంటి వెనుక జిల్లెడలు మస్తుగున్నాయి, మా ఇంటి వెనుక జిల్లెడలు మస్తుగున్నాయి.
మేము ఆడము, మాకు రావు కూడా. చెప్తున్నాం, పాడుకోర్రి, పాడురి పాడురి.
సందుల ఇల్లు, సందుల
కొంచెం ఏం లేదు, కొంచెం ఏం లేదు, ఉన్నది సాఫ్గానే ఉంది.
పాట అట్లనే ఉంది.
అదే పాటలు ఉంటాయి. అన్ని ఎలక పొక్కలే ఉన్నాయి చుట్టుముట్టు.
పాట అట్లా వాడుతుందే లేట్ అయింది.
అదే అదే.
ఇక్కడ కొంచెం అందరూ మాట్లాడుకుంటూ సైలెంట్గా ఉంటే బాగుండేది, కానీ అందరూ మాట్లాడడం వల్ల కొంతమందికి గల్బాగా అనిపించుండొచ్చు. సరే, ఎట్టకేళ్ళకి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆ గంపను అందుకున్నారండి. అందుకొని వచ్చి ఇదిగోండి ఇక్కడ పోస్తారనమాట. ఇక్కడ ఇక అందరూ కూర్చొని దాన్ని పంచుకుంటారండి. మన సైడ్ ఏంటంటే పెళ్ళి కాకముందు పెళ్ళి కాకముందు అమ్మాయి రేపు వస్తుందనగా ఈరోజు ఒక ఏమంటారు ప్రధానం పంపిస్తాం కదా, ఆ ప్రధానంలో స్వీట్స్, హాట్స్, వక్కలు అవన్నీ పంపిస్తాం, చీర అవన్నీ పంపిస్తాము. సో మన సైడు అలా పంపించి ముందు రోజేమో పెద్దవాళ్ళంతా కలిసి అమ్మాయిని కూర్చొని పెట్టుకొని నలుగు పెట్టేటప్పుడు అలా చేస్తారు. అంటే అమ్మాయిని కూర్చోబెట్టి వాళ్ళు తెచ్చిన చీర అదంతా అమ్మాయి ఒళ్ళో పెట్టి స్వీట్స్ అవన్నీ పెడతారు కదా, స్వీట్స్, వక్కలు, పసుపు కొమ్ములు అవి ఇన్నేసి అన్ని తీసుకువెళ్ళాలి మన సైడు. అలా తీసుకువెళ్ళి పెద్దవాళ్ళంతా కూర్చొని వాటిని అడుగుతారనమాట. అమ్మాయి తరపున వాళ్ళు, అబ్బాయి తరపున వాళ్ళు ఇలా తక్కువ తెచ్చారే, ఎక్కువ తెచ్చారే అలా ఉంటుంది కదా మన సైడు, అలా అన్నమాట మా సైడు ఆంధ్ర సైడు. కానీ ఇక్కడ టోటల్ డిఫరెంట్. ఇక్కడ తీసుకొచ్చి ఇదిగోండి ఇక్కడ పెట్టుకున్నారు అందరూ. ఇక్కడ పెట్టుకొని ఇక్కడ జెంట్స్ ఏమో ఇలా కూర్చొని ఇలా దారానికి పసుపు రాస్తున్నారన్నమాట. అవి చేతికి కంకణాలు కట్టుకొని మగాయనే అంటే జంటే మగవాళ్ళకి కుంకుమ కూడా బొట్టు కూడా పెట్టి వాళ్ళు తెచ్చిన అవి ఏదైతే ఉన్నాయో సారే స్వీట్స్ అవన్నీ కింద పోసుకొని వాళ్ళు వీళ్ళు ఇలా లాక్కుంటారన్నమాట. వాళ్ళు వాళ్ళు ఎన్ని లాక్కుంటారా మీరు ఎన్ని లాక్కుంటారు అన్నట్టుగా లాక్కొని తర్వాత పంచుతారండి. అబ్బాయి తరపున వాళ్ళకి అమ్మాయి తరపున వాళ్ళకి ఎంతమంది ఆడపడుచులు ఉన్నారు అనే ఒక లెక్కలాగా పంచుతున్నారన్నమాట. పెళ్లి కొడుకు తరపు వాళ్ళకి ఎంతమంది ఆడపడుచులు ఉంటే అన్ని వేస్తున్నారు. అవి స్వీట్స్ గోధుమ పిండితో చేస్తారండి. ప్రతి దానికి అవేనండి. ఇక్కడ గోధుమ పిండిని ఇలా డోనట్ లాగా చిన్న చిన్న అప్పాల్లాగా చేసేసి బెల్లం వేసి కొంచెం అలా తీసుకొచ్చేసారు. ప్రతి దానికి గోధుమ పిండేనండి. మన సైడ్ ఏంటంటే మామూలుగా అరిసెలు తీసుకు వెళ్ళేవాళ్ళు అప్పుడు. ఇలా పాతకాలంలో అయితే ప్రతి దానికి అరిసెలు తీసుకు వెళ్ళేవాళ్ళు. ఇలా ప్రధానం అంటేనే అరిసె, ఎన్నోటొక్కటో ఎన్నో సమ్మాలా తీసుకునేవాళ్ళు. వీళ్ళు మాత్రం ఇక్కడ ఈ గోధుమ పిండితోనే ఇలా తయారు చేసి తీసుకొచ్చేసారనమాట. ఇవి వీళ్ళు కూడా లెక్కెట్టి తీసుకొచ్చారండి. వాళ్ళకంటూ ఒక పద్ధతి ఉంటుంది కదా, లెక్క పెట్టి ఇన్ని కావాలి అని. మళ్ళీ పక్క రోజు కూడా అమ్మాయి తరపు వాళ్ళు కూడా తీసుకువెళ్తారండి. ఇవే సేమ్ ఇవే తీసుకువెళ్తారు ఇలా ఇలాంటివి తయారు చేసి. ఇక ఇక్కడ పల్లెల్లో ఇదిగోండి ఇలా డబ్బులు కూడా పెట్టి ఆకు ఒక్క కొబ్బరి చిప్ప అవి అవన్నీ పెట్టి అలా పంచుతున్నారన్నమాట. జెంట్స్ అలా పంచుకుంటున్నారు. నేను చెప్పినట్టు అబ్బాయి తరపున వాళ్ళు అన్నట్టుగా ఇటు పక్క కూర్చున్నారు, అమ్మాయి తరపున వాళ్ళు అన్నట్టుగా ఇలా టూ సైడ్స్ కూర్చొని ఇలా లేడీస్ కూడా పసుపు కుంకుమ రాస్తున్నారండి కాళ్ళకి. ఆ రోజు అదే రోజు వీళ్ళకి ఇక్కడ అబ్బాయి అబ్బాయి ఇంట్లో మళ్ళీ పెద్దగా డీజే పెట్టుకొని అవన్నీ ఫోటో షూట్లు అవన్నీ ఉంటాయి. కానీ ఆ రోజు వీళ్ళు ఏం చేయలేదు. అంటే మళ్ళీ స్టేజ్ కట్టి అలా డ్యాన్స్లు అవన్నీ ఫోటో వాళ్ళు ఫోటోగ్రాఫర్లు వచ్చి ఫోటోలు తీయడం, అంటే మొత్తానికి రిసెప్షన్ లాగా ఉంటుందేమో అని అనుకున్నారు. సో అవి లేకపోయే లోపల డిసప్పాయింట్ అయ్యారు. అమ్మాయి తరపు వాళ్ళు కొంచెం డిసప్పాయింట్ అయ్యారు అన్నమాట. ఉంటాయి అనుకున్నా అనుకొని మేము పెద్దగా రెడీ అయ్యి వచ్చాము, ఇక్కడ ఏమీ లేదే అని అనుకుంటున్నారు అన్నమాట వాళ్ళు. అంటే వర్షం పడుతూ ఉండింది, మళ్ళీ అవన్నీ పెట్టుకుంటే వర్షం పడితే కొలాప్స్ అయిపోతాయేమోనని చెప్పేసి అవన్నీ వాళ్ళు చేయలేదన్నమాట. సో వాళ్ళేమో అలా డిసప్పాయింట్ అయిపోయారు. అది కాక ముందు రోజు వర్షం పడింది కదండి, అమ్మాయి వాళ్ళు ట్వెల్వ్కో ఒంటి గంటకో వచ్చారు అబ్బాయి ఇంటికి పక్క రోజు రాత్రి, పెళ్ళైన రోజు రాత్రి. మళ్ళీ ఈ రోజు రాత్రి డీజే పెట్టకుండా పెట్టకుండా ఉంటేనే ఈ టైం అయిందండి. మళ్ళీ వాళ్ళు పోయే లోపల ట్వెల్వ్ అయింది. అదే డీజే పెట్టుంటే తెల్లవారులు నాలుగు గంటలకో ఎప్పుడో వెళ్ళేవాళ్ళు. వాళ్ళకి అది అలవాటేనండి. అలా వాళ్ళు ఎన్ని గంటల కంటే అన్ని గంటలకు అలా వెళ్తూ ఉంటారన్నమాట. మనకేంటంటే కొన్ని పర్టికులర్గా ఉంటాం కదా, కొన్ని టయానికి అయిపోవాలి అలా అని. వాళ్ళకి అవన్నీ ఏం లేదు. పెళ్ళి కూడా పలానా టైం అంటే ఎప్పుడో ఈవినింగ్ అయినా మట్ట మధ్యాహ్నం అయినా అలా తాళి కట్టేస్తారన్నమాట. సో అలాంటి పట్టింపులు ఉండవు వాళ్ళకి. అంటే ఆ రోజు మంచి రోజు అయ్యి ఉండాలి అంతే. వాళ్ళకి ముహూర్తం పెడతారు కదా, అంటే ప్రత్యేకంగా తాళి కట్టే సమయాన్ని సుముహూర్తం ఇలా ఇన్ని గంటల నుంచి ఇన్ని గంటల వరకు అంటారు కదా. సో అలాంటి అలాంటివి ఏం లేదు వాళ్ళకి. అలా ఈవినింగ్ వరకైనా అలా జరిపిస్తూనే ఉంటారన్నమాట.
అన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత తాళి కట్టిస్తారు. సో అలా అలా వాళ్ళకి అదే అదే రోజు ఆ రోజు మొత్తాన్ని మంచి రోజు అనుకుంటారు. మనం అలా కాదు, సుముహూర్తం దాటిపోతే మళ్ళీ ఆ టయానికి తాళి కట్టించేయాలి, ఏదున్నా లేకపోయినా ఆ టయానికి తాళి కట్టించేస్తారు కదా. సో వీళ్ళకైతే ఆ పట్టింపులు ఏమీ లేకుండా ఇలా నిదానంగా నెమ్మదంగా చేసుకుంటారండి. ఇక్కడ అమ్మాయి అబ్బాయిని కూడా మళ్ళీ వాళ్ళతో పాటు తీసుకువెళ్తారు కదా. అప్పుడు మనం ఏంటంటే కొంచెం భయపడతాం, ఏంటంటే పసుపు కుంకాలతో అంటే పసుపు బట్టలతో అలా అర్ధరాత్రి ఎప్పుడంటే అప్పుడు పొలిమేర దాటి పంపించకూడదు అని కొంచెం భయపడతాం కదా. వీళ్ళు అలా కాదు, ఏ టైం అంటే ఆ టైము, ఇవన్నీ అయిపోయిన తర్వాత అది రెండు గంటలు కాదు మూడు గంటలు కాదు ఏ టైంలో అయినా సరే అలా వెళ్తూ ఉంటారన్నమాట. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతులండి. సో అలా అయితే ఇదిగోండి వీళ్ళు పంచుకోవడానికి రెడీగా ఉన్నారు. వీటిని అటుపక్క వాళ్ళు ఇటుపక్క వాళ్ళు లాగేసుకొని అదిగోండి పంచుకుంటున్నారు. ఇక్కడ అబ్బాయి తరపు వాళ్ళు ఎంతమంది ఆడపడుచులు అని అడుగుతున్నారు. వాళ్ళేమో నలుగురు ఎంతమందో చెప్తే ఆ నలుగురికి ఇలా వాళ్ళు వేసి దండం పెట్టుకుంటున్నాడు ఆయన. ఆ తర్వాత అమ్మాయి తరపు వాళ్ళు అబ్బాయి తరపు వాళ్ళని అడుగుతున్నారు, మీరు ఎంతమంది అని అంటే వాళ్ళేమో పది మంది అనే ఏదో చెప్తున్నారు. పది మంది పది మంది యారాళ్ళని ఎక్కడా చూడలేదే మేము అని అంటున్నారు అన్నమాట. పది మంది తోడు కోడళ్ళండి యారాళ్ళంటే.
తెలియదా
ఎంతమంది ఉంటే అంతమంది రాని.
నలుగురంట అయ్యప్పరాళ్ళు
పది మంది పది మంది ఆరాన్లు ఏ ఊరికాడ చూడలేదు.
యారాళ్ళ.
అరే
అరే,
కావాలని అబద్ధాలు చెప్తుర్రు ఏం
తీసే ఉండదు ఏ ఉండదు ఉండదు.
ఏ ఉంటే మంచిదే కదా, సంతోషం ఉండాలి ఉండాలి.
ఇక్కడ కొంచెం గోల గోలగా ఉండొచ్చండి, అయినా కానీ రాబిట్టే ఉంచేస్తున్నాను. వీళ్ళు కొంతమంది ఏమో పది మంది పది మంది ఏరాలని ఎక్కడా చూడలేదని కొంతమంది, ఏ ఉంటే మంచిదే కదా అని కొంతమంది అలా అనుకుంటున్నారు. అంటే వాళ్ళు అలా చెప్తారండి, ఎందుకంటే వీళ్ళు వీళ్ళకి ఎంతమంది ఉంటే అన్నీ అవి పెట్టాలి. సో అలా తిరిగి వీళ్ళు కూడా ఏదో అలా చెప్తున్నారన్నమాట, పది మంది ఉన్నాం మేము కూడా పది మందికి పోయండి అలా అలా అని అన్నమాట అర్థము.
మీరు ఎవరికైనా అప్పచెప్తే వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు ఇక్కడ ఇక్కడ
మనోళ్ళు ఎక్కడ దిగారు? అరే అట్లా ఎట్లయితే నువ్వు నువ్వు గుంజిడు ఎందుకు ఇంకా
పక్కలకు పన్నెండు మంది
తక్కువ పడితే అల్లకెళ్ళి తీసుకో.
తీసుకుంటాం ఆగు, అట్లా తీసుకుంటాం ఆగు, లెక్క పెడతాం. అరే మంచి కింద పడు. అవి ఆడనే ఉంది ఆమెనే
ఒకటి దస్తి లెక్క వేసుకోవాలా అమరావతి.
ఆమెకే.
అలా అయితే ఇదిగోండి వీళ్ళు వాళ్ళకి వీళ్ళకి రెండు రెండు సైడ్లు వాళ్ళకి పనిచేసి మళ్ళీ ఆ జెంట్స్ ఏదైతే ఆ మిగిలినట్టు ఏదైతే ఉందో అలా నాలుగు మూలల పంచుకున్నారండి. అలా నాలుగు మూలల ఇదిగోండి ఆ అటుపక్కకి ఇటుపక్కకి నాలుగు మూలలకు పంచుకొని ఏదో అలా చేశారండి. ఆ తర్వాత అలా కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక్కడ డిన్నర్ టైం అన్నమాట.
ముందు నాలుగు భాగాలు చేసుకున్నారు. ఇక ఇక్కడ ఒక సైడ్ వాళ్ళేమో వీటిని సపరేట్ సపరేట్గా మళ్ళీ ఏరి, అంటే ఒక సైడ్ ఏమో కొంతమంది ఇరవై ఐదు, కొంతమంది యాభయో అరవయో ఎన్నో ఏరి ఇలా కవర్లో వేసుకుంటున్నారండి. అలా ఎందుకు వేసుకుంటున్నారో ఏంటో అనేది కూడా తెలియదులే, ఎందుకంటే వాళ్ళు చిన్నగా మాట్లాడుకొని వేసుకుంటున్నారు. ఆ జనాల అరుపుల్లో వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అనేది కూడా అర్థం కాలేదన్నమాట. సో అలా అయితే అలా కవర్లో వేసేసుకుంటున్నారు. ఇక్కడ ఈ అమ్మాయి ఒక పక్క పసుపు కుంకుమ రాస్తుంది అందరు కూర్చున్న ఆడవాళ్ళకందరికీ. ఇక్కడ ఒకటి గమనించారా మీరు? నేను పెళ్లి వీడియోలో, పెళ్లి కన్నా ముందు వీడియోలో ఇలా గాజుల గురించి చెప్పాను కదా. ఇదిగోండి అమ్మాయి తరపున వాళ్ళు కూడా చూసారా, అందరూ గ్రీన్ గాజులే వేసుకున్నారు కదా, ఇలా ఎక్కువ మోచేతుల వరకు. సో అలా అయితే అక్కడ అదొక పద్ధతి అండి, అలా గ్రీన్ గాజులే వేసుకుంటారన్నమాట ఇలాంటి పెళ్ళిళ్ళప్పుడు అయితే ఖచ్చితంగా అందరూ. ఇదిగోండి అలా ఆ పంపుడు కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇప్పుడు డిన్నర్ టైం అన్నమాట. ఇంతటితో అయిపోలేదండి, డిన్నర్ తర్వాత ఇంకొక కార్యక్రమం కూడా ఉంది. ఇక డిన్నర్ లేకైతే చికెను మటన్ రెండు చేస్తారు కదా. నేనైతే అస్సలు మటన్ తిననండి, నాకు అసలు ఆ టేస్ట్ కూడా తెలియదు. ఇక చికెన్ అయితే ఇదిగో ఇలా కొంచెం వేసుకొని అలా అలా కలిపి వదిలేసానండి, నాకు అసలు తినబుద్ధి కాలేదు. ముందేమో తినాలి తినాలని ఆకలితో ఉన్నాను అన్నమాట. తర్వాత మళ్ళీ తీరా ప్లేట్లో పెట్టుకున్నాక తినాలనిపిలా. ఆ తర్వాత మళ్ళీ పడుకున్నప్పుడు ఏదైనా తినాలి, స్వీట్స్ స్నాక్స్ అలా అనిపించిందండి. తిన్న తర్వాత ఇదిగోండి ఇలా బియ్యం పోసే కార్యక్రమం అన్నమాట. ఇలా బియ్యంలో పసుపు అదంతా కలిపేసి ఇలా అమ్మాయిని అబ్బాయిని కూర్చొని పెట్టి ఇలా బియ్యం పోస్తారండి. దీన్నే వడి బియ్యం అంటారన్నమాట. ఇక్కడ ఐదు మంది కలిపి ఇద్దరికి పోస్తున్నారు. ఆ బియ్యాన్ని మళ్ళీ పక్క రోజు అన్నం చేసేసారండి. మామూలుగా మా సైడ్ అయితే అమ్మాయి పెళ్లి కూతురై వచ్చే రోజు పెళ్లి కూతురై వచ్చే రోజు ఇలా ఒడి బాలసారని ఇలా ఒళ్ళో బియ్యము, కొబ్బరికాయ, ఆడపడుచుకి చీర, జాకెట్లు అవన్నీ అందులో వేసుకొని ఒడిబాలసారి లాగా తీసుకొచ్చి ఆ ఒడిబాలసారేమో అమ్మాయి అంటే ఆడపడుచు అందుకుంటుంది. అందుకొని దేవుడి దగ్గర పెట్టేసి పదహారు రోజుల పండగ రోజేమో ఆమె తెచ్చిన ఆ ఒడిబాలసారిలో ఉన్న బియ్యాన్ని నైవేద్యంగా వండి దేవుడి ముందు పెడతారండి. దేవుడి ముందు పెట్టి కొబ్బరికాయ కొట్టేసి ఇక అమ్మాయి అబ్బాయి కూర్చొని నల్లపూసలు మార్చుకునే కార్యక్రమం జరుగుతుందండి. మా సైడ్ అయితే ఆ పదహారు రోజుల పండగ రోజు అలా చేస్తాము. సో ఇక ఇక్కడేమో ఈ బియ్యాన్ని వీళ్ళు పక్క రోజు అందరికీ అన్నం చేసి వేసేసారు, ఎందుకంటే చాలా ఉన్నాయి కదా అలా. ఇక వాళ్ళకి ఒళ్ళో బియ్యం అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు కూడా తీసుకొని అలా ఐదు సార్లు అలా వేస్తున్నారండి ఇద్దరు, అమ్మాయి అబ్బాయి. మరి వాటికి అర్థం ఏంటో తెలియదు కానీ మళ్ళీ తిరిగి ఆ పళ్ళెంలో ఇలా పిడికిళ్లతో ఐదు సార్లు వేస్తున్నారన్నమాట ఇద్దరు. ఇక ఇదిగోండి వీటిని తీసుకొని ఇద్దరు ఐదు సార్లు బయటికి లోపలికి బయటికి లోపలికి తిరుగుతున్నారండి.
అదే తల్లి పో
ఇప్పుడు అది ఈ లెక్క అలా ఉంటుంది, ఆ లెక్క అలా ఉంటుంది. దీనికి ఎట్లుంటుంది అనేసి బట్టలు ఇప్పించి రమ్యకు రాసి నీ పేరే అడుగుతున్నా నేను.
లేవురి ఇక ఐదు సార్లు తిరుగు.
కాళ్ళు కడట మేము కాలు కడటకే పోస్తారు బియ్యం వీళ్ళకు బట్టలు పెట్టారు కదా, ఆమెకు ఒక్కటే పెట్టారు, ఆయన పెట్టలేదు అని అడుగుతున్నా.
ఐదు సార్లు ఐసార్లు లేవల్లా?
నేను అదే అడుగుతున్నా. మీరు తీసుకోవాలి, అందరం మనం పెడితే ఇప్పించారు.
ఐసార్లు ఎట్లా వేస్తారు బుజ్జి? ఇక ఇక్కడ వీళ్ళేమో అంటే అమ్మాయి తరపు వాళ్ళకి బట్టలు పెట్టాలి అది ఇది ఏదో మాట్లాడుకుంటున్నారు, ఇంతమందికి పెట్టాలి అని అని. సరే అది పక్కన పెడితే ఇప్పుడు ఇలా వడిబియ్యం పోసారు కదా, పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి వడిబియ్యం పోసారు కదా. ఇప్పుడు వీళ్ళు ఊరు వెళ్ళిపోతారు నైట్కి, అమ్మాయి అమ్మాయిని అబ్బాయిని తీసుకుని వెళ్ళిపోతారు వాళ్ళు. మళ్ళీ రేపు పక్క రోజు రేపేమో అబ్బాయి తరపు వాళ్ళు ఇందాక వాళ్ళు తెచ్చారు కదా ఆ అప్పాలు అనేటివి ఏదైతే ఉన్నాయో అవి వీళ్ళు కూడా చేసి తీసుకువెళ్ళాలండి. రేపు వాళ్ళు ఎన్ని తెచ్చారో వాటికన్నా ఎక్కువ అబ్బాయి వాళ్ళు తీసుకువెళ్ళాలట. తీసుకువెళ్ళి ఆ అబ్బాయి తరపు వాళ్ళకి ఒక ఐదు మందికి వాళ్ళు రేపు వడి బియ్యం పోస్తారన్నమాట. అలా ఐదు జంటలకి బియ్యం పోసి బట్టలు పెట్టాలంట. ఇక వీళ్ళని ఐదు రౌండ్లు అలా ఇంట్లోకి బయటికి ఇంట్లోకి బయటికి తిప్పించి మళ్ళీ పీటల మీద కూర్చొని పెట్టి ఇలా పూలదండలు మార్పిచ్చారు.
అదే మాట చెప్పిండు అంతే.
నిన్న ఒకదాని బట్టలు పోయరా మీరు? ఆ బట్టలు ఎందుకు పెట్టారు?
కావాలి మరి ఐదు సార్లే కదా.
నిన్ను అడిగితే ఏమన్నా కానీ అన్నయ్య బట్టలు ఆయనకు వచ్చినాయి కానీ ఆయన అప్పచెప్పిన
అవి ఐదు సార్లు
మొగైన బట్టలు రాలేవంట, వాళ్ళకి ఒకదానికే వచ్చినాయి, అల్లుని రాలేదు.
ఏంటంత తీమని. అలా అమ్మాయి తరపున వాళ్ళు అబ్బాయి ఇంటికి వచ్చి ఇలా కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు బయలుదేరారండి వీళ్ళిద్దరిని తీసుకొని పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని. అప్పుడు time midnight twelve twelve thirty అలా అయిపోతుంది. ఇక వాళ్ళు ఊరు వెళ్ళే లోపల ఏ ఒంటి గంట రెండు రెండు గంటలు అలా ఉంటుందండి. ఇదండి వీడియో. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక కామెంట్ కూడా చేయండి ఎలా అనిపించింది ఏంటి అనేది. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.